మీరు ఎదురు చూస్తే దేవుని కోసం ఎదురు చూడండి. మీరు ఆధారపడితే దేవుని మీదే ఆధారపడండి. మనుషుల కోసం ఎదురు చూడొద్దు, మనుషుల మీద ఆధారపడద్దు, దెబ్బతింటారు. ఎందుకంటే నిన్ను అర్థం చేసుకొని నీ గురించి ఆలోచించే శక్తి ఏ నరుడికి లేదు. ఎందుకంటే ఎవడి బాధలు వాడుకున్నాయి, ఎవడి కష్టాలు వాడుకున్నాయి. ఏ బాధ లేకుండా నీ బాధను పంచుకోవడానికి ఫ్రీగా ఎవ్వడూ లేడు. అందరి బాధలు ఎరిగి అందరిని అర్థం చేసుకుని అందరికీ అందుబాటులో ఉండే శక్తి, దమ్ము, అనుకూలత ఒక్కడికే ఉంది, యేసయ్యకే ఉంది. కొంతమంది నిన్ను పట్టించుకున్నారని పొంగిపోవద్దు, సంబరపడద్దు, చంకలు గుద్దొద్దు. కొంతమంది నిన్ను పట్టించుకోలేదని నువ్వు బాధపడద్దు. నువ్వు వేడుకోవాల్సింది, ఎదురు చూడాల్సింది, పెనవేసుకోవాల్సింది, ఆశపడాల్సింది ఆ ఒక్కడి కోసమే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం, నజరేయుడైన యేసు కోసం.